విద్యార్థులు ఇతరుల కోసం సమయం వెచ్చించకుండా తమ కోసం సమయం వెచ్చించుకొని విద్యను అభ్యసించాలని, తల్లిదండ్రులు విద్యార్థులకు చదువుకునేందుకు అనువైన వసతిని కల్పించాలని ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు మార్చి నెలలో పదో తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ నెల రోజుల కీలకమైన సమయంలో మీ స్నేహితుల కోసమో మరెవరి కోసమో సమయాన్ని వృధా చేసుకుని మీ జీవితాలను నాశనం చేసుకోవద్దని విద్యార్థులకు హితబోధ చేశారు. అనవసర విషయాలని పక్కన పెట్టి ప్రతి సెకండు మనం కూర్చి పెట్టగలిగితే ప్రతి సబ్జెక్టుకు ఈ మూడు రోజులు చాలు మనం పాస్ కావడానికి అన్నారు. ఈ మూడు రోజులు మీ జీవితాన్ని మారుస్తాయని, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదని అన్నారు. తల దించుకొని చదువు తల ఎత్తుకునేలా చేస్తానని పుస్తకం చెప్పినట్లు ఒక నానుడి ఉందని గుర్తు చేశారు. ఉపాధ్యాయులు చెప్పింది విని వారి మార్గదర్శకత్వంలో ముందుకు వెళ్లగలిగినప్పుడే మంచి ఉద్యోగిగానే కాదు మంచి పౌరుడిగా తీర్చిదిద్దపడతాడని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు వీరారెడ్డి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కొంత నేర్చుకొని, నేర్చుకున్న దాన్ని సరిదిద్దుకొని, సరిదిద్దుకోవడం ద్వారా తిరిగి పొందినటువంటి ఆ జ్ఞానాన్ని రేపు పరీక్షల్లో రాసి ఒక సర్టిఫికేట్ సంపాదించుకొని జీవితంలో మన ప్రయాణాన్ని ఒక మంచి మార్గంలోకి వెళ్ళడానికి మొదలుపెట్టేటటువంటి ఒక సందిగ్ధ కాలంలో మనం ఇప్పుడున్నాం. వరకు ప్రతిరోజు సారోళ్ళు పాఠ్యాంశాలను మీకు అర్థమయ్యేదానికోసం ఒకటికి రెండు సార్లు చెప్పటం, పునశ్చరణ చేయటం, తిరిగి ఒక చిన్న పరీక్ష పెట్టడం, దిద్దటం, ఇవ్వటం, దాంట్లో ఉన్నటువంటి లోపాలను సరిచేయటం, ఇదంతా నిరంతరం చేస్తూ నిల ఎవడు కూర్చోమన్నాడు తీస్తుండాలి అప్పుడప్పుడు మనం. లేకుంటే రైతు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత పెట్టుబడి దాని మీద పెట్టినా ఆశించిన పంట రాదు. మీలో కొంత కలుపు మొక్కలు ఉంటాయి, వాటిని మీరు పోషించకూడదు, వాటిని పక్కన నెట్టేయాలి. పోషిస్తే తప్పది, అసలు పంటకు నష్టం వస్తుంది. రైతు కష్టపడినటువంటి ఆ కష్టం అంతా వేస్ట్ అవుతుంది. ఇక్కడ రైతు అంటే ఎవరంటే మీరు, మేము అందరం, తల్లిదండ్రులు కూడా. ఇది విద్యా సేద్యం, విద్యా సేద్యం. ఒక ఆలోచన మీ మెదడులో పెట్టి ఆ ఆలోచన మీ జీవితాన్ని ఎటువైపు తీసుకెళ్తుందో చూస్తూ ఆ వైపు మీరు వెళ్తున్నారా లేదా వెళ్ళేలాగా చేయడమే మనం చేయాల్సిన డ్యూటీ. తల్లిదండ్రులు ఎరువు వేస్తుంటారు మీకు బాగా పెరగటానికి, ఆహారాన్ని అందిస్తుంటారు, పుస్తకాలు కావాలి పుస్తకాలు కొనిస్తారు. అది సరైన మార్గంలో వెళ్తుందా లేదా ఆ మార్చేటటువంటి విధానాన్ని మేము చూస్తుంటాం.
మీరు, మేము, తల్లిదండ్రులు అందరం కలిసి ఇంతకాలం చేసినటువంటి ఒక శ్రమకు సరైనటువంటి సమయం ఇది. ఈ ఇరవై రోజులు, నెల రోజులు అనుకుంటాం, పేరుకు నెల రోజులు, దీంట్లో అన్నీ కొన్ని తీసేయాలి. కరెక్ట్గా ఒక ఇరవై రోజులు అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక రోజు అదనంగా కలుపుకుంటే మూడు రోజులు వస్తుంది. ఈ కీలకమైనటువంటి సమయంలో మీ స్నేహితుల కోసమో లేదా మీకు ఎవరైనా నచ్చినటువంటి ఒక మనిషికి మీరు ఎలా ఉంటే నచ్చుతారో అలా ఉండడానికి ప్రయత్నం చేసి మిమ్మల్ని మీరు నష్టపరుచుకోవాలండి.